Hi friends, ఈ పాట మా గురువులను తలుచుకొని పాడుతున్నాను. గురువులను ఆదర్శంగా తీసుకునే వారికి ఈ పాట అంకితం. నాకు ఈ పాట పద్నాలుగు సంవత్సరాల క్రితం మా గురువు గారు పాడి వినిపించారు. సో అది అలాగే నా మైండ్లో ఉందన్నమాట. ఈ పాట మీకు నచ్చితే మీ కామెంట్స్ తెలియజేయండి. అంతా నీ కోసమే, ధ్యాస అంతా నీ మీదనే, ప్రాణమంతా నీ కోసమే, తన ఆస్తి నువ్వే, అంతస్తు నువ్వే, భవిత నువ్వే, చరిత నువ్వే, అనుక్షణం నీ మంచి కోసం తపించిపోయే శిక్షకుడు, ప్రతిక్షణం నీ బాగు కోసం శ్రమించిపోయే కర్షకుడు, గురువే లేని విద్య రాణించదన్నది సత్యమురా, ఆ గురువే లేని నాడు అంధకారమే నిత్యమురా. ప్రాణమిచ్చే తల్లి గురువురా, నడక నేర్పే తండ్రి గురువురా, విద్య నేర్పే వాడు గురువురా, నీ కాళ్ళ మీద నిన్ను నిలబెట్టే ఒక బ్రతుకు తెరువును చూపించే, నీ కాళ్ళ మీద నిన్ను నిలబెట్టే ఒక బ్రతుకు తెరువును చూపించే, విద్యలందించేవాడే అసలు గురువురా, విద్యలందించేవాడే అసలు గురువురా, ఆ గురువు పరువును తీయకురా, తరువాత జీవితం శూన్యమురా. యాక్చువల్లీ ఈ పాట మా గురువు నాకు బీటెక్లో ఉన్నప్పుడు పాడి వినిపించారు. ఫ్రెండ్స్, ఈ పాట మీకు నచ్చినట్లయితే మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you very much.